ಭಾರತ್ ಮಾತಾ ಜನರು ಮಲ್ಲ ಭಾರತ್ ಮಾತಾ ಜಯ ಅನಿ ಮೀರಂತ ಭಾರತೀಯ ಕದ ಭಾರತ್ ಮಾತಾ ಜನೇ అనండి అనండి భారత్ భారతదేశంలోనే పుట్టినది కాదబా మీరు ఎక్కడ ఎక్కడి నుంచి పుట్టినారు ఎక్కడ పుట్టినారు భారత్ మాతాకి జయ రాదా భారత్ మాతా జయ సరే అనండి ఇప్పుడు అనండి ఇప్పుడు అనండి అనండి ఇప్పుడు అనండి ఏమి ఎప్పుడైతే మా ఏరియాలోనండి ఇప్పుడు భారత్ మాతకి మీ ప్రాబ్లం ఏమి చూస్తానారా భారత్ మాతకి జయ అంటే అంటారా వీళ్ళు మళ్ళీ అడగలయా మీరు ఊరికే సైలెంట్ గా కదా భారత్ మాతకి జయనే జన్ దొబ్బులు భారతదేశమే కదా ఇది భారతదేశం పుట్టినప్పుడు భారతదేశంలో అనాలి కదా భారత్ మాతకి జయన్ రా నీ తల్లికి వందనని చెప్పు వీళ్ళు వచ్చే అంతా మతాలు మార్చేది మళ్ళా ఆ చర్చలు పోతారు కదా దశమి కోసమే వీళ్ళంతా బిజినెస్ భారత్ మాతకి జే గేమి మూడో తూరు పాడు చెప్తాను పాడనీళ్ళు మా కడ పడతాయి సింధూరం బస్సుకు పడతాం మొత్తం అంతా సింధూరం బస్సుకు పడతా ఎవరికైనా చెప్పుకోండి కాకపోతే ఎవరికైనా సింధూరం కలర్ పడతాం మీ బస్సు కనపడితే మాత్రం రావదని బలవంతం బలవంతం ఆడ వినాయకుంది వినాయకుని ఫోటో ఉంది వినాయకుంది మార్గం ఫోటో ఉంది వినాయకుని ఫోటో ఉంది ప్రచారం చేయడం మీరు దేవుళ్ళ బైబుల్ కాదు దేవుని పూటలు ఉన్నాయి వాళ్ళని కడ పెట్టిస్తారు మీరు ప్రసాదం తీసుకోరు బొట్టు పెట్టుకోరు మీ బైబిల్ మాత్రం మేము చదవాలా ఎన్నిసార్లు చెప్పినారు చెప్పినారు మీకు ప్రసాదం తీసుకోండి బొట్టు పెట్టుకోండి మేము మీ బైబిల్ చదువుతాము అంటే వాళ్ళ దేవుడు ఒకటే మన ప్రసాదమిత్ర తీసుకోకున్నప్పుడు మళ్ళీ ఎట్లా మళ్ళీ అదే అంటే వాళ్ళ ప్రసాదమిత్రుడు మనం తీసుకోవచ్చు మనం ప్రసాదించినప్పుడు ఎక్కువ బాగుండదు అనుకున్నారే తెలుసు